పార్టీకి సీనియర్ నాయకులు వరుసగా గుడ్ బై చెబుతున్న నేపథ్యంలో వైసీపీ అధినేత జగన్ పార్టీలో ప్రక్షాళన మొదలుపెట్టారు. సామాజిక వర్గాలకు విధేయతకు ప్రాధాన్యత ఇస్తూ గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలకు పార్టీ అధ్యక్షులను నియమించారు.
2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైనప్పటి నుంచి వైసీపీ పొలిటికల్ యాక్టివిటీ స్తబ్దుగా ఉంటోంది. దీంతో పాటు పార్టీ ప్రారంభం నుంచి ఉన్న బాలినేని, మోపిదేవి లాంటి సీనియర్ నాయకులు ఒక్కొక్కరుగా పార్టీ వదిలి వెళ్లిపోతున్నారు. ఇటు పార్టీ అధినేత జగన్ సైతం నాయకులు ప్రజల నుంచి పుడతారని, పార్టీ నుంచి ఎవరూ వెళ్లిపోయినా నష్టం లేదని తేల్చేశారు. తాజాగా తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యిని ఉపయోగించారని గత వైసీపీ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు వచ్చాయి. దీంతో అప్రమత్తమైన వైసీపీ నేతలు కూడా కౌంటర్ అటాక్లు ప్రారంభించారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత ఇన్నాళ్లు యాక్టివ్గా లేని నాయకులు ఒక్కొక్కరు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. జగన్ని రాజకీయంగా అంతం చేసేందుకు టీటీడీని కావాలనే రాజకీయం చేస్తున్నారని ఆరోపణలు చేస్తున్నారు. వైసీపీని మళ్లీ రాజకీయంగా బలోపేతం చేయడానికి అధినేత వైఎస్ జగన్ కీలక చర్యలు తీసుకుంటున్నారు. ప్రభుత్వాన్ని ధీటుగా ఎదుర్కోవడంతో పాటు వచ్చే ఎన్నికల్లో మళ్లీ పార్టీని గెలిపించేందుకు కార్యాచరణలు మొదలుపెట్టారు. ఈ మేరకు పార్టీలో సంస్థాగత మార్పులు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలోనే పార్టీలోని కీలక పదవులకు ముఖ్యమైన నేతలను, విధేయులను జగన్ నియమిస్తున్నారు. వైసీపీని గ్రామస్థాయి నుంచే బలపరచడానికి కొన్ని జిల్లాలకు పార్టీ అధ్యక్షులను ఇప్పటికే ప్రకటించారు. ఈ క్రమంలోనే గుంటూరు, కృష్ణా జిల్లాల అధ్యక్షుల ఎంపికతో పాటు తాజా రాజకీయ పరిణామాలను చర్చించేందుకు అధినేత వైఎస్ జగన్ పార్టీ ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల నేతలతో సమావేశమైన జగన్ పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రాజధాని ప్రాంతాలైన ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో గత ఎన్నికల్లో పార్టీ ఒక్క అసెంబ్లీ స్థానం కూడా గెలవలేకపోయింది. దీంతో ఈ జిల్లాలలో బలమైన సామాజిక వర్గాలకు ప్రాధాన్యమిస్తూ పార్టీ జిల్లాల అధ్యక్షులను నియమించారు. గుంటూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా మాజీ మంత్రి అంబటి రాంబాబును నియమించారు. ఇప్పటికే ఈ జిల్లా నుంచి మోపిదేవి, కిలారు రోసయ్య, మద్దాలి గిరి లాంటి నాయకులు పార్టీకి రాజీనామా చేసి వెళ్లిపోయారు. దీంతో జిల్లాలో బలంగా ఉన్న కాపు సామాజిక వర్గానికి ప్రాధాన్యతనిస్తూ అంబటి రాంబాబును గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా నియమించారు. ఇటు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా దేవినేని అవినాష్ను నియమించారు. ఎన్టీఆర్ జిల్లాలో కమ్మ సామాజిక వర్గం ప్రభావం బలంగా ఉండటంతో ఆ సామాజిక వర్గానికి ప్రాధాన్యతనిచ్చారు. కాపు సామాజిక వర్గం ప్రభావం అధికంగా ఉండే కృష్ణా జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా మాజీ మంత్రి పేర్ని నానికి అవకాశమిచ్చారు. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా దొంతిరెడ్డి శంకర్రెడ్డిని నియమించారు. మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డిని పక్కన పెట్టి గత ఎన్నికల్లో బీసీ చేనేత వర్గానికి ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం కల్పించిన జగన్ తిరిగి ఇక్కడ సమన్వయకర్తగా రెడ్డి సామాజిక వర్గానికి ప్రాధాన్యమిచ్చారు. గత ఎన్నికల్లో గుంటూరు ఎంపీగా పోటీ చేసిన కిలారు రోసయ్య ఇప్పటికే పార్టీకి రాజీనామా చేసి వెళ్లిపోయారు. ప్రస్తుతం గుంటూరు, నరసరావుపేట పార్లమెంటరీ నియోజకవర్గాల సమన్వయకర్తగా మోదుగుల వేణుగోపాల్ రెడ్డిని వైఎస్ జగన్ నియమించారు. వైసీపీ అధికార ప్రతినిధిగా పామర్రు మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ కు అవకాశమిచ్చారు. ఈ మేరకు వైసీపీ పార్టీ కేంద్ర కార్యాలయం ప్రకటన విడుదల చేసింది. ఓవైపు జమిలీ ఎన్నికలపై చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటి నుంచే క్షేత్రస్థాయిలో పార్టీని పటిష్టం చేసేందుకు జగన్ పార్టీలో ప్రక్షాళన చేపడుతున్నారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది.